అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సెప్టెంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లపై ఏపీ ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ల పంపిణీని కొత్త విధానంలో పంపిణీ చేయబోతున్నట్లు, మరి దీంతో పాటుగా ఇటీవల మనకు దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి, అంటే నాలాంటి వికలాంగుల పింఛన్ తీసుకుంటున్నటువంటి పింఛన్దారులకు మనకు తనిఖీలకు ఎవరైతే వెళ్ళొచ్చారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులన్నీ కూడా వెనక్కి తీసుకోమని ఆదేశాలు అయితే ఇచ్చారు. దాంతో పాటుగా ఎవరి పింఛన్లు కూడా రద్దు చేయమని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇది నిజమా కాదా? నిజంగానే మనకు ఎవరికి నోటీసులు వెనక్కి తీసుకోమన్నారు? అలాగే చాలా మందికి పదిహేను వేల రూపాయల పింఛన్ను ఆరు వేల రూపాయలు చేసేసారు, అంటే తగ్గించేయడం జరిగింది. పదిహేను వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు చేశారు. మరి ఇటువంటి వారికి సంబంధించిన మళ్ళీ కూడా వారికి ఏమైనా ఇప్పుడు వెనక్కి తీసుకోమని చెప్పారు కదా నోటీసులు ఇచ్చిన వారందరికీ. అలాగే పింఛన్లు ఎవరి పింఛన్లు కూడా రద్దు చేయమని చెప్పారు కదా, మరి వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ అలాగే కొనసాగిస్తారా లేకపోతే ఆరు వేల రూపాయలు ఇస్తారా? అలాగే ఆరు వేల రూపాయలు తీసుకునేటువంటి వారికి కొంతమందికి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో చాలా కంప్లీట్ గా తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసినట్లు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారనేది కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో, పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పెన్షన్లు అనేది ఒక నెల ఒక రోజు ఇచ్చి ఆపేది కాదు, మీరు ఉన్న నాళ్ళు కూడా వస్తుందన్నమాట. జీవితాంతం కూడా మనకు ఈ యొక్క పెన్షన్ అనేది మీకు పంపిణీ అవుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం గురించి మీరు పెన్షన్ తీసుకునేవారు, అలాగే ఇప్పటికే దివ్యాంగుల పింఛన్కు సంబంధించి పెన్షన్లు తగ్గిపోయిన వారు, అలాగే పెన్షన్ నోటీసులు తీసుకున్న వారు, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి మీకు ఈ యొక్క సమాచారం అనేది తెలుస్తుంది. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది కూడా అదే, నేను దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లపై మనకు ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బందులు పెట్టద్దు, ఇప్పటికే పింఛన్లకు తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి దివ్యాంగులకు కూడా మనకు ఎటువంటి పింఛన్లు కూడా రద్దు కాకూడదు, ఎవరికి ఎవరికైనా సరే టెంపరరీ డిసాబిలిటీ అని చెప్పి సదరం సర్టిఫికేట్ ఉన్నా కానీ అటువంటి వారికి కూడా మనకు పెన్షన్ అనేది యథావిధిగా కొనసాగించండి, అటువంటి వారికి పెన్షన్ కి సంబంధించిన నోటీసులను కూడా రద్దు చేసేయండి, వారికి పంపిణీ చేయొద్దు అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక్కడ నేను స్క్రీన్ పైన కూడా వేస్తాను, మీరు చూడండి ఖచ్చితంగా. దానిపైన అంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇక ప్రతి వీడియోలో కూడా ఉంటుందండి. విత్ ప్రూఫ్ ఉంటేనే మన derangula Mahesh లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మరి ఇక్కడ స్క్రీన్ పైన వేసాను చూడండి, ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్. మరి ఎవరి పింఛన్లు కూడా రద్దు చేయము, ఖచ్చితంగా వారికి పింఛన్ను యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి cm Chandra Babu నాయుడు గారు చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఇచ్చినటువంటి నోటీసులను కూడా ఎవరికైతే టెంపరరీ డిసాబిలిటీ అని చెప్పి ఉందో వారికి, అలాగే ఆరోగ్య అంటే ఆరోగ్య సమస్యల నుండి సదరం ఉన్న వారికి కూడా వారికి ఇచ్చినటువంటి నోటీసులను వెనక్కి తీసుకోవడమే కాకుండా ఇక వారికి నోటీసులు ఇవ్వకుండా మనకు పెన్షన్ సైట్ లోనే రద్దు చేయడం జరిగింది. మరి అటువంటి వారి పెన్షన్లన్నీ యథావిధిగా మీకు పంపిణీ చేసేస్తారు. అలాగే ఇప్పటికే ఎవరికైతే నిజంగా ఇట్లా వికలాంగత్వం లేకుండా కళ్ళు ప్రాబ్లం కానీ, చెవులు ప్రాబ్లం కానీ, మనకు ఆరోగ్యం హెల్త్ సమస్యలు కానీ, ఇట్లా నాలాంటి కాళ్ళు చేతులు ప్రాబ్లం ఉన్న వారికి కానీ, మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఎవరికి కూడా పింఛన్ అనేది రద్దు చేయొద్దు. వారికి ఒకవేళ నోటీసు ఇచ్చినా కొన్ని పొరపాటున వారి నోటీసులు వెనక్కి తీసుకోండి అని చెప్పేయడం జరిగింది ప్రభుత్వం. దీంతో పాటుగా ఎవరికైతే నిజంగా అర్హత లేదో, ఎవరికైతే నిజంగా వారు పింఛనుకు అర్హులు కారో, వారి పింఛన్లకు సంబంధించి ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వారికి మాత్రం రద్దు చేయమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. అర్హత లేనటువంటి వారికి ఎటువంటి లోపము లేకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఇప్పటి వరకు కూడా పింఛను పొందుతున్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ తీసేస్తున్నట్లు మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా తెలియజేశారు. మరి నిజంగా ఎలిజిబిలిటీ ఉండి నిజంగా వికలాంగత్వం ఉంటే గనక అటువంటి పింఛన్దారులకు ఒకవేళ మిస్ అయ్యి పొరపాటున నోటీసులు ఇచ్చినా గానీ అటువంటి నోటీసులన్నీ కూడా వెనక్కి తీసుకోమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అంతేకాకుండా ఇప్పుడు దాదాపు ఒక ముప్పై వేల మందికి మన ఆంధ్రప్రదేశ్ లో మనకు ముప్పై వేల అంటే ముప్పై వేల మందికి పైగా పింఛన్దారులకు నెల నెల పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తూ ఉండేవారు. మరి ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉంటేనే ఈ పదిహేను వేల రూపాయల పింఛనుకు అర్హులనమాట. మరి ఎటువంటి పని చేయలేకుండా మనకు మంచానికే పరిమితమైన వారికి పింఛన్ అనేది అందుబాటులోకి వస్తుంది. మరి ఇప్పుడు చాలా మందికి ఆ ఈ పర్సంటేజ్ అనేది తగ్గడం వల్ల ఏమైందంటే ప్రభుత్వం నోటీసులు అనేది ఇచ్చేసి వారి పింఛన్లను అయితే మనకు వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే పదిహేను వేల రూపాయల పింఛన్ను కాస్త ఆరు వేల రూపాయలు చేయింది, సాధారణ పింఛను కింద మార్చడం జరిగింది. మరి ఇటువంటి వారికి యథావిధిగా మనకు పదిహేను వేల రూపాయల పింఛన్లు మళ్ళీ కూడా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇప్పుడు పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది కట్ అయిందో దానికి సంబంధించి తాజాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇటువంటి వారందరికీ కూడా యథావిధిగా పింఛన్ అయితే ఇస్తారు. అలాగే ఇప్పుడు ఎవరికైతే మనకు ఈ సదరం క్యాంపుకు వెళ్ళొచ్చిన తర్వాత ఎవరికైతే ఉన్న పర్సంటేజ్ కంటే ఎక్కువ ఎనభై ఐదు శాతం కంటే పర్సంటేజ్ వచ్చిందో అటువంటి వారికి ఆటోమేటిక్ గా పదిహేను వేల రూపాయల పింఛన్కు పింఛన్లు కన్వర్ట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. cm Chandra Babu నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. అంటే గతంలో మీకు ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉండి ఇప్పుడు మీరు సదరం క్యాంపుకు వెళ్ళుంటే గనక అధికారులు అంటే అక్కడ పరీక్షించిన డాక్టర్ గారు మీకు గనక పెంచుంటే గనక సదరంలో ఎనభై ఐదు కంటే ఎక్కువ ఉంటే మరి అటువంటి వారందరికీ కూడా పింఛన్లను పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఎదురు చూడండి. అలాగే మనకు తగ్గిన వారికి మాత్రానికి యథావిధిగా పెన్షన్లు అయితే మళ్ళీ కూడా పునరుద్ధరిస్తామన్నారు. ఒకవేళ మీకు నిజంగా పదిహేను వేల రూపాయల పింఛన్కి అర్హత లేకపోతే కనుక మీకు ఏమవుతుందంటే ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే చాలా మందికి ఆరు వేల రూపాయల నుంచి మనకు వృద్ధాప్య పింఛన్లోకి మార్చారు. అంటే ఎవరైనా వికలాంగులు కాకపోయినా కూడా ఆరు వేల రూపాయల పింఛను పొందుతూ ఉంటే అటువంటి వారిని ప్రభుత్వం ఏం చేసిందంటే సాధారణ కేటగిరీలోకి మార్చేసింది. అంటే నాలుగు వేల రూపాయల అంటే వయసు అరవై సంవత్సరాలు ఉంటే నాలుగు వేల రూపాయల పింఛన్లోకి మార్చడం జరిగింది. మిగిలిన పింఛన్లు అయితే రద్దు చేస్తారు. మరి ఈ పింఛన్లు అయితే ఎవరైతే ఇంకా దివ్యాంగులకు సంబంధించి నోటీస్ తీసుకుని ఆ నోటీసు తీసుకున్నా కానీ తనిఖీలకు వెళ్ళలేదో వారి పింఛన్లను అయితే హోల్డ్లో పెడతారు. అంటే వారి పింఛన్లను వాయిదా వేస్తారు. ఈ ఆగస్టు నెలలో కూడా చాలా మందికి పింఛన్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు కనుక మీరు ఆగస్టు నెలలో కనుక క్యాంపుకు వెళ్ళొచ్చుంటే మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా పునరుద్ధరిస్తారు, యథావిధిగా వస్తుంది, పర్సంటేజ్ తగ్గకుండా ఉంటే. లేదు అనుకుంటే మనకి ఇక్కడ ప్రభుత్వం తరపున ఏమైందంటే మనకు ఖచ్చితంగా ఆ ఇంకా ఎవరైతే నోటీస్ తీసుకుని ఆగస్టు నెలలో తనిఖీలకు వెళ్ళలేదో వారి పింఛన్లు ఇప్పుడు సెప్టెంబర్ ఒకటో తారీఖున హోల్లో ఉంటాయంటే వాయిదా వేస్తారు, మీకు పింఛన్ అనేది ఇవ్వరు. ఎవరికైతే సదరంలో నలభై శాతం కంటే తగ్గిపోయిందో పర్సంటేజ్ అనేది మీకు పింఛన్ అనేది రాదు. మరి ఇదే అనమాట. ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది ఈ పింఛన్లకు సంబంధించి. మరి ఇచ్చిన నోటీసులన్నీ కూడా వెనక్కి తీసుకుంటారు, ఎవరి పింఛన్లు రద్దు కావు. సెప్టెంబర్ ఒకటిన అందరికీ పింఛన్లు వస్తాయి, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే మనకు ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్లను ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దాదాపు లక్షకు పైగా పింఛన్లను ఈ ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చారు. మరి సెప్టెంబర్ ఒకటో తారీఖున కూడా ఒకవేళ ఈ ఆగస్టు ఒకటో తారీఖున పింఛన్ తీసుకోకుండా ఉంటే మీకు రెండు నెలల పింఛను కూడా ఇస్తారంటే గత నెలలో పింఛను మంజూరు అయింది కదా, ఆగస్టులో కొత్త పింఛను, ఆ కొత్త పింఛను కనుక తీసుకోకుండా ఉంటే ఆ కొత్త పింఛను, అలాగే ఇక్కడ ఈ సెప్టెంబర్ నెల పింఛను రెండు కూడా ఎనిమిది వేల రూపాయల పింఛను అయితే ఇస్తారు. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో కూడా మనకు కొత్త పింఛన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. కానీ దీనిపైన ఇంకా మనకు అధికారిక ప్రకటన రాలేదు. అందుకే అంటే స్పౌస్ పింఛన్లే మళ్ళీ కూడా కొత్త పింఛన్ అంటే మళ్ళీ కొత్త పింఛన్కి మేము అప్లై చేసుకోని లేదు కదా, నువ్వు కొత్త పింఛన్లు అంటున్నావు అనుకోవచ్చు. ఎవరైతే భర్త రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఎవరి భర్త అయితే చనిపోయారో ఆ భర్త పింఛన్ భార్యకు బదిలీ చేస్తారు. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఈ గత నెలలో మనకు డేటా అంతా కూడా సేకరించారు సచివాలయ అధికారులు. మరి దాన్ని బట్టి ఇక్కడ కొత్త పింఛన్లను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. దీనిపైన ఇంకా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి మొత్తానికి సెప్టెంబర్ నెలలో కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో పింఛను పంపిణీ ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్దారులందరికీ కూడా ఈ రెండు రోజుల్లోనే పూర్తి స్థాయిగా వంద శాతం పింఛన్ల పంపిణీని చేస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. మరి గత నెలలో ఎవరైనా అంటే ఈ ఆగస్టు నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే ఆగస్టు నెల పింఛన్ నాలుగు వేల రూపాయలు, సెప్టెంబర్ నెల పింఛన్ నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరి పింఛన్లు రద్దు కావు, కేవలం అర్హత లేకుండా ఉన్నటువంటి వారి పింఛన్లు మాత్రమే రద్దు చేస్తున్నాం. మిగిలిన వారు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పింఛన్లు అనేటివి యథావిధిగా కూడా కొనసాగుతాయి. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి విత్ ప్రూఫ్ తో కూడా ఉంటుంది మీ derangula Mahesh లో ఇంకా ప్రతి వీడియో కూడా. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.